శివపురాణం ప్రకారం పూర్వం బ్రహ్మ విష్ణువులు తమలో తాము నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదించుకున్నారు. ఈ వాదులాట కాస్త వివాదంగా మారింది. దాంతో పరమేశ్వరుడే స్వయంగా రంగంలోకి దిగాలనుకున్నాడు. ఈశ్వర సంకల్పంతో ఒక పెద్ద జ్యోతిర్లింగం బ్రహ్మ విష్ణువుల మధ్య వెలిసింది. బ్రహ్మ విష్ణువులు ఇద్దరూ లింగాన్ని సమీపించారు. అప్పటి వరకు వారి మధ్య ఉన్న ఆధిపత్య పోరు తాత్కాలికంగా సద్దుమణిగింది. ఆ మహాలింగం మొదలు తుది తెలుసుకోవాలన్న ఆసక్తి వారిద్దరికీ కలిగింది. బ్రహ్మ హంసారూపం ధరించి లింగ అగ్రభాగాన్ని చూడడానికి, విష్ణు వరాహ రూపంలో ఆదిని కనుక్కోవడానికి బయలుదేరాడు. బ్రహ్మకెంతకు లింగం అగ్రభాగం కానీ మొదలు కానీ కనిపించలేదు. ఇంతలో లింగం పక్క నుంచి ఒక కేతక పుష్పం అంటే మొగలి పువ్వు జారి కిందకు రావడం చూసి బ్రహ్మ దాన్ని అపితనకు బ్రహ్మకు విష్ణువుకు నడుమ జరిగిన వాదాన్ని వివరించి సహాయం చేయమని అడిగాడు. ఆవు కనబడితే అదే విధంగా చెప్పి ఆ లింగ అగ్రభాగాన్ని చూసినట్లుగా విష్ణువుతో చెప్పేటప్పుడు అది నిజమేనని సాక్ష్యం ఇమ్మని ప్రాధేయపడ్డాడు. సాక్షాత్తు సృష్టికర్తయే తనని బ్రతిమాలేసరికి కాదనలేక సరేనంటాను. రెండు కిందకి దిగి వచ్చేసరికి విష్ణు తాను ఆ లింగం మొదలు చూడకలేకపోయాను అని ఒప్పుకున్నాడు. బ్రహ్మ తాను లింగ అగ్రభాగాన్ని చూశానని కావాలంటే ఆవును మొగలి పువ్వును అడగమని చెప్పాడు. నిజమే అంది మొగలి పువ్వు. బ్రహ్మదేవుడి మాటను కాదనలేక ఆయన అంగం అగ్రభాగాన్ని చూశాడని ఆవు తలతో చెప్తుంది. కానీ అసత్యం చెప్పడానికి ఇష్టం లేక తోకతో చూడలేదని చెప్తుంది. బ్రహ్మదేవుడి అసత్య ప్రచారాన్ని చూడలేక ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మదేవుడు అబద్ధం చెప్పిన కారణంగా భూలోకంలో ఎచ్చటా పూజలు అందుకోవడానికి అర్హత లేకుండా శాపం ఇచ్చాడు. విష్ణువుకు ప్రజలు నిరంతరం కొలిచేటట్లు వరమొసగాడు. శివుడు ఏర్పరిచిన జ్యోతిర్లింగం అనంతమైంది. దాని నుండి వెలువడిన కిరణాలు పడిన ప్రదేశాలు ద్వాదశ జ్యోతిర్లింగాలు అయ్యాయి. సాధారణంగా జ్యోతిర్లింగాలు అరవై నాలుగు, కానీ వాటిలో పన్నెండు మాత్రం అత్యంత ప్రసిద్ధమైనవిగా భావింపబడతాయి. ఈ పన్నెండు జ్యోతిర్లింగాల్లో ప్రతిదీ అచ్చటగల ప్రధాన దైవం పేరుతోనే ఉంటాయి. ప్రతిదీ ప్రత్యేకతను సంతరించుకుంటాయి. ఈ జ్యోతిర్లింగాలన్నింటిలో ప్రధాన దైవం లింగము. ఇది అనంతమైన జ్యోతిర్లింగ స్తంభంగా భావింపబడుతుంది. ఇది అనంతమైన శివతత్వానికి నిదర్శనం. ఈ జ్యోతిర్లింగాలు గుజరాత్లోని సోమనాథుడు, శ్రీశైలంలోని మల్లికార్జునుడు, ఉజ్జయిన్లోని మహాకాళేశ్వరుడు, మధ్యప్రదేశ్లోని ఓంకారేశ్వరుడు, హిమాలయాల్లోని కేదార్నాథుడు, మహారాష్ట్రలోని భీమశంకరుడు, వారణాసిలోని కాశీ విశ్వనాథుడు, మహారాష్ట్రలోని త్రయంబకేశ్వరుడు, టియోనగర్లోని వైద్యనాథుడు, ద్వారకలోని నాగేశ్వరుడు, తమిళనాడులోని రామేశ్వరుడు, ఔరంగాబాద్లోని కృష్ణేశ్వరుడు. ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం. సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాంకాలే ఓంకారం అమలేశ్వరం ప్రజ్వల్యాం వైద్యనాథంచ డాకిన్యాం భీమశంకరం సేతుబంధేతు రామేశం నాగేశం దారుకావనే వారణాస్యాంతు విశ్వేశం త్రయంబకం గౌతమీతటే హిమాలయేతు కేదారం ఘృష్ణేశంతు విశాలకే ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠేన్నరః సప్తజన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి.
ఢాకిన్యాం భీమశంకరం. భీమశంకర క్షేత్రం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన ఆరవ భీమశంకరలింగం వెలిసినటువంటి హిందూ పుణ్యక్షేత్రం. భీముడు అనే రాక్షసుడి కారణంగా తలెత్తిన విపత్తును తొలగించినందువల్ల ఆ భీమశంకర జ్యోతిర్లింగంగా ప్రసిద్ధి చెందింది. భీమశంకర క్షేత్రం సహ్యాద్రి పర్వత సానువుల్లో మహారాష్ట్రలో పూణేకు నూట ఇరవై ఏడు కిలోమీటర్లు, ముంబైకి రెండు వందల కిలోమీటర్ల దూరంలో, పూణే జిల్లాలోని ఖేడ్ తాలూకాలో భీమశంకరంలోని భీమానది ప్రక్కన భావగిరి గ్రామంలో వెలసి ఉంది. సహ్యాద్రి పర్వత శిఖరాల్లో ఒకదాని పేరు డాకిని. ఆ కొండపై భాగంలో పరమశివుడు భీమశంకర జ్యోతిర్లింగంగా వెలిశాడు. కృష్ణానది యొక్క ఉపనది అయిన భీమానది అక్కడే పుట్టింది. అది పుట్టిన చోట శివలింగం ప్రక్క భాగం నుండి కొద్ది కొద్దిగా ప్రవహిస్తూ ఉంటుంది. భీమశంకరుడు శాకిని, డాకిని మొదలైన రాక్షస సమూహాలతో సేవింపబడుతూ ఉన్నాడని పురాణ వచనం. భీమశంకర్ దేవాలయాన్ని పదమూడవ శతాబ్దంలో నాగరా పద్ధతిలో పీష్వాల దీవాన్ అయిన నానా ఫడ్నవీస్ నిర్మించినట్లు చారిత్రక ఆధారాలనుసారం తెలుస్తుంది. ఆ గుడి గోపురాన్ని చూడగానే ఏదో తెలియని అనుభూతి కలుగుతుంది. నల్లటి రాతితో చెక్కిన ఆలయ శిఖరాన్ని చూడగానే ఎంతో భక్తిభావం కలుగుతుంది. గుడి లోపల చిన్నగా ఉన్న శివలింగాన్ని వెండితో తాపడం చేశారు. దానిపైన ఒక కత్తిఘాటు ఉంటుంది. పద్నాలుగు వందల ముప్పై ఏడులో చిమంజీ అంతజీ నాయక్ అను అతను స్వామి ముందర ఉన్న సభా మండపాన్ని నిర్మించాడు. రఘునాథ్ పేష్వా అనే అతను ఒక నూతిని త్రవ్వించాడు. ఆ కోనేటి లోపల ఒక వినాయకుని విగ్రహం కూడా ఉన్నది. ఆ జ్యోతిర్లింగ క్షేత్రం భూమి కంటే చాలా దిగువన ఉంటుంది. ఎన్నో ఆలయాలు పర్వత శిఖరాల పైన ఉంటాయి. కానీ లోయలో ఉండే అతి కొద్ది ఆలయాల్లో భీమశంకర్ ఒకటి. అన్ని జ్యోతిర్లింగ క్షేత్రాల్లాగే గర్భగుడి కూడా కిందికి ఉంటుంది. సులువైన మెట్ల మార్గం గుండా ఈ క్షేత్రానికి వెళ్ళాలి. ఈ మార్గం గుండా కట్టెతో చేసిన మాదిరిగా ప్లాస్టిక్ స్తంభాలు, పైన కూడా ప్లాస్టిక్ రూఫ్తో కూడిన మరి అత్యంత సుందరమైన స్వాగత ద్వారం ఎంతో రమణీయం. పూర్వం భీముడనే పేరు గల రాక్షసుడు తన తల్లి అయిన కర్కటితో ఈ పర్వత శిఖరం మీద నివసిస్తూ ఉండేవాడు. వాడొకనాడు తల్లిని, అమ్మ, నా తండ్రి ఎవరు, ఎక్కడున్నాడు, నీవు ఈ కొండ మీద ఒంటరిగా ఉండటానికి కారణం ఏమిటి అని ప్రశ్నించాడు. అప్పుడు కర్కటి కుమారంతో, నాయన, లంకారాజ్యానికి ప్రభువైన రావణాసురుడు తమ్మైన తమ్ముడైన కుంభకర్ణుడు మీ తండ్రి. పరాక్రమవంతులైన నీ తండ్రిని, పెద్ద తండ్రిని దుర్మార్గుడైన శ్రీరాముడు సంహరించాడు. నా తండ్రి కర్కటుడు, తల్లి పుష్కసి, నా మొదటి భర్త విరాధుడు. అతనిని కూడా ఒకప్పుడు శ్రీరాముడే సంహరించాడు. ఒకనాడు నా తల్లిదండ్రులు అగస్త్య మహర్షి శిష్యుడైన సుతీక్ష్ణుడు అనేవాడిని తినబోయారు. తపస్సంపన్నులైన వాడు కోపంతో నా తల్లిదండ్రులను భస్మం చేశాడు. నేను దిక్కులేని దాన్నై బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతున్నాను.
అప్పుడు ఒకనాడు ఇక్కడికి వచ్చిన కుంభకర్ణుడు నన్ను బలవంతంగా చేపట్టాడు. ఆ విధంగా నీవు జన్మించావు. నీ తండ్రి మహావీరుడు కనుక తండ్రిని మించిన కొడుకువై మీ వంశానికి పేరు తీసుకొనిరా అని చెప్పింది. తల్లి మాటలు విన్న భీముడు కోపంతో వణికిపోయాడు. తన వంశాన్ని నాశనం చేసిన విష్ణుమూర్తిని, ఆయన భక్తులను సర్వనాశనం చేయాలని కంకణం కట్టుకున్నాడు. దేవతలను మహర్షులను మట్టు పెట్టాలని పట్టుపట్టాడు. బ్రహ్మదేవుని గురించి వెయ్యి సంవత్సరాలు ఘోరమైన తపస్సు చేశాడు. అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమై ఆ రాక్షసునికి అంతులేని పరాక్రమాన్ని, అనంతమైన ధైర్యాన్ని వరంగా ప్రసాదించాడు. వరగర్వంతో భీమాసురుడు దేవలోకం మీదకి దండెత్తి దేవేంద్రుణ్ణి ఓడించి దేవలోకాన్ని ఆక్రమించుకున్నాడు. ఆ తర్వాత భూలోకమంతా తిరిగి సాధువులైన భక్తులను, మహర్షులను బాధించాడు. ఆ కాలంలో కామరూప దేశాన్ని సుదక్షిణుడు అనే రాజు పరిపాలిస్తుండేవాడు. ఆయన గొప్ప శివభక్తుడు, అఖండమైన తపస్సంపన్నుడు. భీమాసురుడు అతనిపై దండెత్తి అతన్ని కారాగారంలో బంధించాడు. శివభక్తుడైన సుదక్షిణుడు కారాగారంలోనే మట్టితో ఒక లింగాన్ని చేసి పూజిస్తూ నిరంతరం శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉన్నాడు. ఒకరోజు భీమాసురుడు ఆ రాజును సమీపించి, ఓరి బుద్ధిమాలినవాడా, ఈ జపములేమిటి, ఈ శివపూజలేమిటి, ఇకపై ఈ పిచ్చి పనులు మాను అని గర్జించాడు. అయినా ఆ రాజు ఇవేమీ పట్టించుకోకుండా శివపూజలో నిమగ్నమైపోయాడు. రాక్షసుడికి ఒళ్ళు మండింది. పళ్ళు పటపట కొరుకుతూ కత్తిని తీసి, మూర్ఖుడా, ఏమి మాట్లాడవు, నిన్నే అని అరిచాడు. రాజు నెమ్మదిగా కళ్ళు తెరిచి, రాక్షస రాజా, మనకు కనిపించే చరాచర జగత్తుకంతటికీ పరమశివుడే ప్రభువు. అతడే ఈ ప్రపంచానికి కర్త. భరించేది అతడే, హరించేది అతడే. నేనా జగత్పతిని సేవిస్తున్నాను. నీ గర్జనలు గాండ్రింపులు నన్నేమి చేయలేవు అన్నాడు. అందరితో భీముడు మరింత మండిపడుతూ వికటాట్టహాసంతో కత్తిని ఝలిపిస్తూ, ఈ లోకానికి వీడే నా కర్త, వీడే నా రక్షించేది. ఇప్పుడు ఈ లింగాన్ని నా కత్తితో ముక్కలు ముక్కలు చేస్తాను, తనను తాను రక్షించుకోమను అంటూ కత్తినెత్తి శివలింగాన్ని నరకబోయాడు. అంతలో శివలింగం నుండి శివుడు ఆవిర్భవించి ఆ రాక్షసుని భస్మం చేశాడు. సుదక్షిణుడు భక్తి పారవశ్యంతో శివుని పాదాలపై పడి నమస్కరించి ఎన్నో విధాలుగా స్తుతించాడు. పరమశివుని కరుణా కటాక్షం వలన లోకాలకు భీమాసురుని పీడ విరగడయ్యింది. విషయం తెలుసుకున్న తారకాసురులు ఈ కామరూపదేశంపై దండెత్తగా సహ్యాద్రి పర్వతంలో జరిగిన పోరులో శివుడు చెమటోడ్చి అసుర సంహారం చేశారని పురాణగాథ. ఈ విధంగా రాలిన చెమట బొట్లే భీమానదిగా గుర్తింపు వచ్చింది. భీమాసురుడి తల్లి కర్కటి తన కుమారుని శరీరం పాతాళం నుండి భూమి మీదకి వచ్చి శివుని గురించి దీనాతి దీనంగా ప్రార్థించగా స్వామి దర్శనమిచ్చి వరం కోరుకోమన్నాడు. అప్పుడు ఆమె తనయుడి పేరు చిరస్థాలంగా చిరస్థాయిగా ఉండునట్లు అదే ప్రదేశంలో జ్యోతిర్లింగంగా శివుడు వెలయినను కోరుకుంటుంది. అంతటా పరమేశ్వరుడు ఆమె కోరిక మన్నించి భీమశంకర జ్యోతిర్లింగంగా ఆ సహ్యాద్రి పర్వతంలో వెలసాడు.
యాత్రా మార్గం ముంబై, పూణే, ఔరంగాబాద్, అహ్మద్నగర్ల నుండి అనేక విధములైన వాహన సౌకర్యాలు ఉన్నాయి. ముంబై, పూణేల నుండి బస్ సౌకర్యం కూడా ఉన్నాయి. నూట ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండే పూణే రైల్వే సౌకర్యం కూడా అందుబాటులో ఉన్న నగరం. విమాన సౌకర్యం కూడా ఉంది. భీమాశంకర్కి దగ్గర రైలు ప్రదేశం కజ్రత్. కజ్రత్కు రైల్లో వెళ్ళి అక్కడ నుంచి బస్సులో నలభై కిలోమీటర్లు ప్రయాణం చేసిన తర్వాత సుమారుగా నాలుగు గంటల పాటు ట్రెక్కింగ్ చేసి BHIMASHANKAR JYOTIRLINGAM వెలిసిన ఖండాస్ చేరుకోగలరు. ఒంటరిగా ట్రెక్కింగ్ చేయవద్దు. కజ్రాత్ నుండి దేవాలయం వరకు బస్సు మార్గం లేదు. ఖండాస్ చిన్న కుగ్రామం. ఇచ్చట కొన్ని సత్రములు కట్టినారు. పర్వదినంలో వసతి దొరకట కష్టము. చిన్న భోజనం హోటల్, కాఫీ హోటళ్ళు ఉన్నాయి. ఈ యాభై తొమ్మిది కిలోమీటర్లలో ఎటువంటి సెల్ ఫోన్ కూడా పనిచేయదు. దారి మధ్యలో ఒక ప్రాజెక్ట్ కూడా చూడవచ్చు. పూర్తిగా అడవి కొండల్లోని ఈ ప్రాంతంలోని ఆలయం ప్రకృతి సౌందర్యమునకు మారుపేరుగా ఉంటుంది. ఇప్పటికీ కనపడే కామరూప దేశపు రక్షణ గోడలు అనేక రకములైన వృక్షజాతుల్లో నయనానందకరంగా ఉంటుంది. దగ్గరలో గల త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం, సహ్యాద్రి వన్యప్రాణ రక్షణ నిలయంలో గల నిలయంలో గల పెద్ద సైజు ఉడతలు, ట్రెక్కింగ్ గల అనేక అవకాశములతో ఈ ప్రాంతం ఎప్పుడూ రద్దీగా ఉంటుంది. అయితే అనువైన కాలం ఆగస్టు, ఫిబ్రవరి నెలలు. వేసవిలో, వర్షాకాలంలో అక్కడ వాతావరణం యాత్రలకు అనుకూలంగా ఉండదు. ఖండాస్ నుంచి రెండు నడక మార్గాలు ఉన్నాయి. ఈ మార్గాల ద్వారా సుమారు ఆరు గంటల సమయం పడుతుంది. శారీరకంగా దృఢంగా లేని వారికి వర్షాకాలం, వేసవికాలంలో నడక మార్గం అత్యంత క్లిష్టమైంది. ఖండాస్ నుంచి రవాణా సదుపాయం ఉండదు. కనీసం ఐదు నుంచి పది మంది ఉంటేనే నడక మార్గం వైపు వెళ్ళాలి.